హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాన్ని. ఈరోజు నేను ఓట్స్, ఈ ఓట్స్ ఒక 2 కప్పులు ఓట్స్ అండి ఇవి తీసుకొని మిక్సీ చేసుకున్నాను. మిక్సీ చేసుకొని జల్లించేసుకొని ఇలా పక్కన పెట్టుకోండి. ఒక గ్లాసు నీళ్ళు మరగబెట్టండి. మనం ఏ గ్లాసుతో పిండి కలుచుకుంటున్నామో ఆ గ్లాసు తోటి నీళ్లు కొలుచుకోండి. ఒక గ్లాసు పిండి అయితే ఒక గ్లాసు నీళ్ళు, అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని మరగనివ్వండి. నేను ఈ గ్లాసుతో నీళ్లు వేసుకున్నాను. అందులోనే ఓట్స్ పిండి నేను ఒక చిన్న కప్పుతో తీసుకున్నానండి. ఒక గ్లాసుడు పిండికి ఒక చట్నీ కప్పుతోటి ఓట్స్ పిండి, అలాగే పెసరపప్పు, నానబెట్టిన పెసరపప్పు వేసుకోండి. అందులోనే ఉప్పు, కారం, జీలకర్ర వేసుకొని కలుపుకోండి. బాగా కలిపేసుకోండి పిండిని. కొద్దిగా పసుపు, కరివేపాకు చిన్న ముక్కల్లా కోసుకొని వేసుకోండి. కలిపేసుకోండి. కలిపేసుకున్న మరిగిన నీళ్ళు ఇందులో వేసుకోండి. నెయ్యి నీళ్లు మరిగాయి కాబట్టి మనం ఇందులో ఇంకేమీ వేయక్కర్లేదు. ఇలాగ చిన్న చిన్న బాల్స్లో బాగా కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా మనం ఆ గ్లాస్ పిండికి ఒక గ్లాసు నీళ్ళు కాబట్టి ఇంకా ఆ నీళ్ళు దానికి సరిపోతాయి. అలాగా ఇలా బాల్స్లా చేసుకొని ఇలాగా పూరీలాగా ఒత్తుకోండి. వాడల్లాగా అంటే వాళ్ళు అంటారు, మేమైతే వాళ్ళు అంటామండి. చాలామంది అయితే చెక్కలు అంటుంటారు. ఇలా పలచగా ఒత్తుకొని నూనె మరిగాక వేయించేసుకోండి. ఇలా వేయించేసుకోండి. ఇది చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ పిల్లలు టైంపాస్ కూడా తినొచ్చు. ఇప్పుడు దసరా సెలవులు కదండి, ఇంట్లో చేసి ఇలా పిల్లలకు పెట్టండి. హెల్దీ ఫుడ్ కూడా, ఓట్స్ ఉంటాయి కాబట్టి మంచిది కూడా. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. పిల్లలకి స్కూల్కి కూడా బాక్సులో పెట్టచ్చు టైంపాస్కి, స్నాక్స్ కింద. బాయ్. Thank you.